హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో అటుకులు పెరుగుతో 10 నిమిషాల్లో చేసుకునే ఈవినింగ్ స్నాక్ ఒకటి ఈరోజు చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే లోపల ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఏదైనా చేయాలి అనుకుంటే కనుక వెంటనే ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. అటుకులతో ఇన్స్టెంట్గా స్నాక్ చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఇప్పుడు మనం అటుకులతో ఈ స్నాక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. అటుకులో ఏదన్నా డస్ట్ కానీ లేదంటే మనకి వడ్లు వస్తాయి కదండి, అట్లాంటివన్నీ చెక్ చేసుకొని వాటిని అటుకులు తీసుకున్నాక దానిలో వాటర్ వేసుకొని ఒక 2 టైమ్స్ కడుక్కోవాలి. దాంట్లో డస్ట్ ఏమైనా ఉంటే పోతుందన్నమాట. ఇట్లా కడుక్కున్న తర్వాత దానిలోకి ఒక చిన్న గ్లాస్లో నేను ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ మిక్స్ చేశానండి. ఎందుకంటే అటుకులు నానడానికి. ఇట్లా పెట్టేసి మనం మూత పెట్టేసి దీన్ని కొంచెం సేపు ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసేసుకుందాం. చూడండి, ఒక 5 నిమిషాల్లో మనకి అటుకులు అనేవి ఆ వాటర్ని పీల్చుకొని నానిపోతాయి అన్నమాట. వీటిని ఇట్లా కలుపుకొని కూడా ముద్ద చేసుకోవచ్చు, లేదంటే మీరు గ్రైండ్ చేసుకుంటే కనుక త్వరగా అయిపోతుంది మీకు వెంటనే. నేనైతే మిక్సీ జార్లో వేసుకొని అట్లా ముద్దలాగా చేసుకున్నాను. దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకోవాలి, బియ్యం పిండి. దాన్ని జల్లిచ్చేసుకుంటున్నానండి, ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది కదా. ఇప్పుడు దానిలోకి ఒక పెద్ద ఆనియన్ కట్ చేసేసుకున్నాను. అలాగే కరివేపాకు 2 రెమ్మలు కట్ చేసుకున్నాను. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్ల వరకు నేను నువ్వులు వేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు పెరుగు పక్కన పెట్టేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదా, ఆ ఒక కప్పు పెరుగుతో మనం కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా ఆ పెరుగుతో కలుపుకోవాలి. నాకు ఇది మొత్తం కలుపుకోవడానికి అయితే ఒక కప్పు వరకు పట్టింది. ఇట్లా మొత్తము కూడా ఒక ముద్దలాగా కలిపేసి పక్కన పెట్టుకొని దానికి కొంచెం ఆయిల్ వేసుకొని అట్లా రౌండ్ చపాతీ ముద్దలాగా మనం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దేనిలో అయితే దోశ వేసుకుంటామో ఆ దోశ ప్యాన్ లాంటిది తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత దానిలో ఒక ముద్ద వరకు మనం పిండిని తీసుకొని నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా అట్లా రొట్టెలాగా చేసుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలి.
అలా ఈవెన్గా చక్కగా పలచగా చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టి దాని మీద మూత పెట్టేసేసి మనం దాన్ని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇప్పుడు అది ఉడికే లోపల మనం ఇట్లా ఒక నూనె కవర్ తీసుకొని దాన్ని కట్ చేసుకొని దాని మీద మనం ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కూడా చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. అంతలోకి మనకి దోశ అది కాలుతుందేమో చూద్దాము. ఇట్లా చేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు మన రొట్టె కాలిందేమో చూసుకుందాము. దాన్ని కూడా తిరగతిప్పేసుకొని కొంచెం ఆయిల్ని వేసుకోవాలి చుట్టుపక్కల వేసుకొని. మీకు కావాలంటే మూత పెట్టుకోవచ్చు. కొంచెం క్రిస్పీగా ఉండొద్దు అనుకుంటే కనుక మూత పెట్టుకొని కాల్చుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇట్లా రెండు పక్కల కాల్చుకున్న తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసేసుకొని మరలా మనం ముందుగా చేసుకున్నాం కదండి కవర్ మీద, అది కూడా వేసేసుకొని చుట్టుపక్కల కొంచెం ఆయిల్ అప్లై చేస్తూ రెండు పక్కల ఎర్రగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అలాగే మిగతా పిండిని కూడా రొట్టెలుగా వేసేసుకొని చక్కగా రెండు పక్కల నూనె వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చేసుకొని మనం ప్లేట్లోకి తీసుకుంటే కనుక ఎంతో రుచిగా ఉండే అటుకులతో స్నాక్ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏం పెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా, ఏం చేయాలా అని. అట్లాంటి టైంలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. రుచి కూడా చాలా బాగుంటుందండి. దీనిలోకి మనం అల్లం పచ్చడితో నేను చూపించాను. మీరు కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుంది. అట్లాగే పెరుగుతో కూడా తినొచ్చు. కాంబినేషను చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you. Thanks for watching.